Hi, welcome to Aarush eduzone. మరి ఏపీలో జాబ్ క్యాలెండర్ కంటే ముందు రాబోతున్నటువంటి నోటిఫికేషన్, ఇక ఈ సంవత్సరంలో రాబోతున్నటువంటి ఒక పెద్ద నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఏదైనా మిగిలి ఉంది అంటే ప్రస్తుతానికి మనకు సిడిపిఓ, దాని తర్వాత ఏదైతే హైకోర్టు, ఈ రెండు నోటిఫికేషన్లు మాత్రమే కనబడుతున్నాయి. మరి సిడిపి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఏ క్షణమైనా రావచ్చు. కాబట్టి వచ్చిన తర్వాత అనేటువంటిది సరైన కాన్సెప్ట్ కాదు. ఎందుకనంటే మనకు ఏ ఎగ్జామ్ అయినా చూడండి, Appsc నుంచి పాత నోటిఫికేషన్ అంటే మిస్లీనియస్ నోటిఫికేషన్స్, గత ప్రభుత్వంలో అనుమతి వచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్ అనేటువంటివి ఇచ్చిన వెంటనే ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నోటిఫికేషన్ రాదు, చదవద్దు అనే నెగిటివ్ గాళ్ళు ఈ మధ్య ఎక్కువైపోయారు, ఒక గురువు స్థానంలో ఉండి కూడా. సో అలాంటి వాళ్ళని మనం పట్టించుకుంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఏమవుతామంటే హ్యాండ్స్ అప్ అయిపోతాం అనమాట. అంటే సిలబస్ మనం కంప్లీట్ చేయలేము, ఎగ్జామ్ రాయలేము. పాపం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాల పరిస్థితి అదే అయిపోయింది. కాబట్టి ఆల్రెడీ ప్రభుత్వం అనుమతి వచ్చింది. రీసెంట్గా మనకి ఉద్యోగ పోరాట సమితి నుంచి కూడా అప్పుడు గ్రూప్స్లో కూడా వాళ్ళు పెట్ట చెప్పడం జరిగింది. ఒక లేడీ ఎవరైతే ఒక మీలాంటి అభ్యర్థి చాలా కృషి చేసి ప్రభుత్వం నుంచి కూడా అనుమతి తీసుకోవడం జరిగింది. ఈ నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది అని కూడా అప్పట్లో మనకి అనౌన్స్ చేయడం జరిగింది ఒక పదిహేను ఇరవై రోజుల కిందట. కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ ఈ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. తక్కువ అంటే తక్కువ పోటీ, ఎందుకనంటే ఉద్యోగాలకు ఆడవాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఉంటారు. అదేవిధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి క్వాలిఫికేషన్స్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి తక్కువ పోటీతో గ్రూప్ వన్ స్థాయి అధికారి ఉద్యోగం కొట్టాలి అనుకుంటే ఆడవాళ్ళకి ఇది అద్భుతమైనటువంటి అవకాశం. మరి దీన్ని వినియోగించుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతారా, ఎవరో సోదిగాళ్ళు చెప్పేలాగా నమ్మకుండా వచ్చాకే ప్రిపేర్ అవుదాం అనుకుని అలా జీవితాంతం ప్రిపరేషన్లో ఉండిపోతూ అలా మిగిలిపోతారా అనేటువంటిది మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు ఈ యొక్క సిడిపి ఉద్యోగాలు మొత్తం ఎన్ని శాంక్షన్ అయ్యాయి, అదేవిధంగా క్వాలిఫికేషన్, ప్రత్యేకమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఏముండాలి, సిలబస్ యాక్చువల్గా ఇది అనౌన్స్ చేయలేదు. అంటే పాత ఎగ్జామ్ ఒక మిస్లీనియస్ నోటిఫికేషన్ అంటే క్యారీ ఫార్వర్డ్కి సంబంధించి అతి తక్కువ ఉద్యోగాలతో ఒక నోటిఫికేషన్ వచ్చి ఆ కండక్ట్ చేసిన సిలబస్ అనేటువంటిది మనం చెప్పుకుంటున్నాం ఇప్పుడు. కానీ అఫీషియల్గా కొత్త సిలబస్ అనేటువంటిది మనకి విభజన తర్వాత ఇవ్వలే, తెలంగాణలో ఇచ్చారు. దాన్ని బట్టి ఇప్పుడు సిలబస్ ఏమైనా మారుతుందంటే మారొచ్చేమో కొద్ది కొద్దిగా. ఎందుకనంటే అదే న్యూట్రిషన్ కోర్సు ఉంటుంది, అదే విధంగా చైల్డ్కి సంబంధించినటువంటి మనకు హెల్త్కి సంబంధించినటువంటి ఉంటాయి, అదే పౌష్టికాహారానికి సంబంధించి, అదే సమాజానికి సంబంధించి, ఇలాంటి కోర్ సబ్జెక్ట్స్ దీనికి సంబంధించి మారేటువంటి అవకాశం లేదు. ఏమైనా ఉంటే అడిషనల్గా మారొచ్చు, లేదా ఉన్నదాన్నే అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. కాబట్టి ఆ సిలబస్ ఏముంది, దేని నుంచి మనం చదవాలి, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు Aarush eduzone C D P O complete course. మరి ఏ ఏ ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి సిడిపిఓ కోర్స్ చూస్తే ఓన్లీ ఈ యొక్క స్పెషల్ సబ్జెక్టే పదివేలు ఉందండి, పదివేలు తొమ్మిది వేలు అలా ఉంది ఎక్కడైనా సరే. కానీ మనం థౌజండ్ రూపీస్కి కోర్స్ అందిస్తున్నాం.
ఆ థౌజండే కాకుండా ఈ మొదటి మూడు రోజులు అంటే ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి మూడు రోజులు మాత్రం ఈ సిడిపిఓ కోర్సు కేవలం ఫైవ్ హండ్రెడ్కే video classes complete paper one paper two course అనేటువంటిది మనం అందిస్తున్నాం. సో మీరు డెమోస్ చెక్ చేయండి, ఏ క్లాస్ అయినా డెమోస్ చెక్ చేయండి, ఫ్యాకల్టీలు ఎవరో చెక్ చేయండి. అప్పుడు ఆ వీడియో ఆ క్లాస్ మీరు సాటిస్ఫై అయితే అప్పుడు తీసుకోండి, ఫైవ్ హండ్రెడే కదా అని తీసుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మరి Aarush Eduzone long term integrated mentorship program, ఈ బ్యాచ్ గురించి మీ అందరికీ తెలుసు. మంత్లీ ఒక బ్యాచే, ఇంకా అక్టోబర్ బ్యాచ్ మనం తీసుకోలేదు, ఎండింగ్లో తీసుకుంటాం. ఈ బ్యాచ్లో కనుక మీరు జాయిన్ అయితే సిడిపిఓ కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, ఎండోమెంట్ ఆఫీసర్స్ కానీ అన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ అనమాట. ఏ రోజుకు ఆ రోజు షెడ్యూల్ ఇచ్చుకుంటూ, మెటీరియల్ ఇచ్చుకుంటూ, క్లాసులు పెట్టుకుంటూ, లైవ్ క్లాసులు పెట్టుకుంటూ, టెస్టులు కండక్ట్ చేసుకుంటూ, ప్రోగ్రెస్ ఇచ్చుకుంటూ, డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ, ఇలా మిమ్మల్ని అద్భుతంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రోగ్రామ్. ఆఫ్లైన్ కోచింగ్ తరహా ఆన్లైన్లో ఉంటుందన్నమాట. ఇలాంటి ప్రోగ్రామ్ ఎక్కడా లేదు. ఇక ఫీజు అనేటువంటిది కేవలం two thousand five hundred rupees ఉంటుంది. వ్యాలిడిటీ అనేటువంటిది రెండు సంవత్సరాలు ఉంటుంది. ఆసక్తి ఉండి ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి మహిళలు, ముఖ్యంగా గృహిణులు కానీ, హౌస్ వైఫ్స్ కానీ, వీళ్ళకి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో ఎలా ఉంటుంది ఇంకా డౌట్స్ క్లియర్ చేయడానికి నేను వాట్సాప్ గ్రూప్ పెట్టాను. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఆసక్తి ఉంటే. అప్పుడు మీకు డౌట్స్ అన్ని క్లియర్ చేసిన తర్వాత మేము ఒక యాభై మందిని తీసుకుంటాం, అందులో మీరు వస్ లేకుంటే మీరు జాయిన్ అవుతారు. కానీ ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్కి వెళ్ళొద్దు, ఓకేనా. అదేవిధంగా ఈ కోర్స్ కావాలనుకున్నప్పుడు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్కి కోర్స్ అనేటువంటిది complete paper one paper two upcoming మనకి టూ డేస్ మాత్రమే, అంటే ఈ రోజు కాకుండా మరో రెండు రోజులు మాత్రం ఈ ఆఫర్ ఉంటుంది. తర్వాత ఖచ్చితంగా అది థౌజండ్ రూపీస్ అవుతుంది. సో మరి ఇప్పుడు మనకి ఆల్రెడీ ప్రభుత్వం అనేటువంటి వచ్చేసింది, ఈ అనుమతి వచ్చింది కాబట్టి అనుమతి వచ్చినటువంటి చిన్న చిన్న నోటిఫికేషన్లు అన్నీ రిలీజ్ చేసుకుంటూ పోయారు మన Appsc. నెక్స్ట్ ఇదే మనకు రాబోయేటువంటి నోటిఫికేషన్ ఏదైనా ఉంటే ఇందులో రెండు వందల నలభై మూడు పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఆల్రెడీ ఎప్పుడో ఇచ్చేస్తే సిడిపిఓ నూట అరవై ఒకటి ఉంటే గ్రేడ్ వన్ అనేటువంటి సూపర్వైజర్స్ అనేటువంటి పోస్టులు మనకి ఇరవై ఒకటి ఉన్నాయి. అదేవిధంగా ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్టులు ఇవన్నీ కలుపుకుని మనకు రెండు వందల యాభై వరకు పోస్టులు అనేటువంటివి రాబోతున్నాయి, ఓకేనా. సో మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించి క్వాలిఫికేషన్ విషయంలో చాలా చాలా కన్ఫ్యూజన్ ఉంది. అసలు ఆ కన్ఫ్యూజన్ పక్కన పెట్టేసాను. ఫస్ట్ డిగ్రీ, మీరు డిగ్రీలో కానీ పీజీలో కానీ మీకు న్యూట్రిషన్ కోర్సు కానీ, సోషియాలజీ కోర్సు కానీ, సోషల్ వర్క్ కోర్సు కానీ ఉంటే మీరు ఎలిజిబుల్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత women and child welfare officer మనకు అవ్వాలనుకున్నప్పుడు లేదా ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అవ్వాలన్నప్పుడు bachelor degree home science, home సైన్స్లో bachelor degree, food science, nutrition, applied nutrition, social work, food sciences, అదేవిధంగా ఫుడ్ టెక్నాలజీ, అదేవిధంగా ఫుడ్ టెక్నాలజీ, ఫుడ్ మేనేజ్మెంట్ ఇలాంటి కోర్ సబ్జెక్టులతో మిగిలిన ఏ సబ్జెక్ట్స్ ఉన్నా మీరు బీఎస్సీ చేస్తే బీఎస్సీ చేస్తే లేదా సోషియాలజీ మీకు డిగ్రీలో కానీ పీజీలో కానీ ఒక సబ్జెక్టుగా ఉంటే, సోషల్ వర్క్ ఒక సబ్జెక్టుగా ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? బీజెడ్సీ వాళ్ళు ఎలిజిబుల్ కారు. మరీ మరీ చెప్తున్నా, ఇదే డౌట్ అందరికీ వస్తుంది. బీజెడ్సీలో మీకు ఫుడ్ టెక్నాలజీ లేదు, సోషల్ వర్క్ సోషియాలజీ లేదు కదా, కాబట్టి బీజెడ్సీ అనేటువంటిది ఎలిజిబుల్ కాదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మరి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేటువంటిది మనందరికీ తెలుసు. మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటువంటిది పేపర్ వన్ పేపర్ టూ అనేటువంటి దాని బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రిలిమినరీ అనేటువంటిది మనకి మారిన విధానాన్ని బట్టి ఒక one into two hundred members కనుక అప్లై చేస్తే ప్రిలిమినరీ కండక్ట్ చేస్తారు. మరి వన్ ఇంటూ టూ హండ్రెడ్ అనేటువంటిది ఈజీగానే అప్లై చేసే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రిలిమినరీ కూడా ఉంటుందని అనుకోవచ్చు మనం. ఇక్కడ general studies and mental ability మీద నూట యాభై మార్కులకి, కన్సర్న్ సబ్జెక్ట్ మీద నూట యాభై మార్కులకి ఉంటుంది. సో మరి సిలబస్ వచ్చాక చూద్దాం చూద్దాం అనుకుంటే జనరల్ స్టడీస్ ఖచ్చితంగా ఒక పేపర్ అయితే ఉంటుంది కదా. మరి జనరల్ స్టడీస్లో economy, geography, polity, current affairs, science and technology, reasoning and arithmetic ఇవన్నీ జనరల్ స్టడీస్లో భాగమే కదా. వాటి యొక్క వెయిటేజ్ ఏమైనా మారుతుందేమో కానీ ఆ సబ్జెక్టులను తీసే ఛాన్సే లేదు కదా. ఇండియాలో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా ఈ సబ్జెక్టులే కదా ఉండేది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. ఎవడో చెప్పాడని వినొద్దు అసలు. మీకు జాబ్ కావాలి, మీరు రెండేళ్ళు మూడేళ్ళు టైం పెట్టుకున్నారా, రెండేళ్ళు మూడేళ్ళు చదువుకుంటూ పోవడమే, వచ్చే నోటిఫికేషన్కి అప్లై చేసుకుని పోవడం. అంతేగా నోటిఫికేషన్ వచ్చాక అన్నప్పుడు అసలు ఎందుకు మనం ఇందులోకి రావడం వేస్ట్ కదా. సో మరి సబ్జెక్ట్స్ అనేటివి కూడా ఇవి ఉంటాయి అన్నమాట. ఇక పేపర్ టూ సిలబస్ కనుక చూసుకున్నట్లయితే సోషల్ స్ట్రక్చర్, సోషల్ స్ట్రక్చర్ చూసుకుంటే సొసైటీ ఏ విధంగా ఫామ్ అయింది, అదేవిధంగా క్యాస్ట్లు ఏ విధంగా ఫామ్ అయ్యాయి, ట్రైబ్స్ ఏ విధంగా ఫామ్ అయ్యాయి, ఇలా అనేటువంటిది సోషల్ స్ట్రక్చర్ ఉంటుంది. బేసిక్ సోషల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఫ్యామిలీ కానీ, ఫ్యామిలీ రిలేషన్స్ కానీ, అదేవిధంగా కిన్షిప్ అనేటువంటిది, రిలీజియన్ ఎలా ఫామ్ అయింది, మనకి పొల్ ఎకా ఎకానమీ అని మీద నాలెడ్జ్ అనేటువంటిది ఎలా ఫామ్ అయింది, పొలిటికల్ సిస్టమ్ ఎలా వచ్చింది, అదే హ్యూమన్ లైఫ్ స్పాన్ అంటే హ్యూమన్ లైఫ్ అనేటువంటిది ఏ విధంగా ఉంది, హ్యూమన్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఫుడ్ ఫుడ్ న్యూట్రిషన్ అంటే ఆరోగ్యవంతమైనటువంటి ఫుడ్, అందులో విటమిన్స్ మినరల్స్ ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి ఏ విధమైనటువంటి ఫుడ్ ఇవ్వాలి అవన్నీ కూడా, అదేవిధంగా ఫ్యామిలీ అండ్ కమ్యూనిటీ న్యూట్రిషన్ ఇలాంటి కోర్స్ అన్నీ కూడా మనకి సిలబస్గా ఉంటుంది అనమాట. ఈ సిలబస్ మొత్తం ఏ టు జెడ్ కవర్ అయ్యే విధంగా మనం కోర్స్ అయితే డిజైన్ చేసాము. మీరు ఫైవ్ హండ్రెడ్కి కోర్స్ అంటే జస్ట్ టూ డేస్ మాత్రమే మీ చేతిలో ఉంది, లేదంటే తర్వాత మిగిలిన చోటకు వెళ్ళి మీరు పది పదివేలకు పెట్టుకు కోర్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో మరి ఒకసారి చెక్ చేయండి. కాబట్టి ఇక్కడ ఒక డిగ్రీ స్థాయిలో తక్కువ పోటీలో ఒక గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం చేయాలి అని మీరు అనుకున్నప్పుడు, ఒక ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగం అంగన్వాడీస్ అన్నిటికీ కూడా ఒక హెడ్గా మీరు ఉండాలనుకున్నప్పుడు, మీ యొక్క జోన్లో ఉన్నటువంటి మహిళల సంక్షేమం, శిశువుల సంక్షేమం, మహిళా హాస్టల్స్కి సంబంధించి, మహిళలకు సంబంధించి ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి కానీ లేదా చిన్నపిల్లలకి కానీ వీళ్ళందరికీ ఒక సేవ చేస్తూ ఒక గవర్నమెంట్ గ్రూప్ వన్ స్థాయి హోదా సాధించి రెస్పెక్ట్ పొందాలని ఆడుకునే ఆడవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు మీరే. ఎందుకంటే మీరు డిగ్రీ చదివారు, పీజీలు చదివారు, ఓకే బాగుంది, కానీ ఆ డిగ్రీ పీజీలు చదివింది కేవలం గిన్నెలు తోముకోవడానికో లేదంటే ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికో కాదు.
ఆ చదువుకు ఒక సార్థకత రావాలంటే మీరు ఒక ఆఫీసర్ అవ్వాలి. ఆఫీసర్ అవ్వాలని అన్నప్పుడు ఇలాంటి అవకాశాన్ని మాత్రం ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలి. కాబట్టి మీరేంటో మీరు ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి సమయం మీకు వస్తుంది ఇప్పుడు. ఒక ఫ్యామిలీలో కానీ ఒక సొసైటీలో కానీ అప్పుడెప్పుడో చదివి ఉంటారు, మీరు బాగా చదివి ఉంటారు, స్టేట్ ఫస్ట్లో వచ్చి ఉంటారు, లేదా కాలేజ్ ఫస్ట్లో వచ్చి ఉంటారు, స్కూల్ టాపర్ అయి ఉంటారు, క్లాస్ టాపర్ అయి ఉంటారు, అంతా చదివారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. మీరు జాబ్ చేస్తున్నారా? మీ చదువు సార్థకత ఉందా? లేదా రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేటువంటి పనులు చేసుకుంటున్నారా? ఆ ఇంట్లో చేసుకునే పనులే మీరు చేసుకోవాలని అనుకున్నప్పుడు అంత చదివి అంత కష్టపడి అంత ఫస్ట్లు తెచ్చుకొని అమ్మాయి బాగా చదువుద్దా, మా అమ్మాయి టాపర్ అని అప్పుడు అంత గొప్ప పొందడం ఎందుకు? అలాగే చే ఆ చేయాలనుకుంటే అప్పటి నుంచే ఇంకా బాగా చేసుకుంటే ఇంకా మంచి పనులు మంచి వంటలు అయి నేర్చుకుంటారు కదా. కాబట్టి అది కాదు మీ లైఫ్. మీ లైఫ్ ఒక ఆఫీసర్ అవ్వాలని అనుకుంటున్నారు కదా, ఇలాంటి అవకాశాన్ని అయితే ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలి. పోటీ తక్కువ ఉంటుంది, సొసైటీలో హోదా ఎక్కువ ఉంటుంది. అట్ the same time జనరల్గా ఆడవాళ్ళకి సేవ చేయాలన్నటువంటి బాగుంటుంది కాబట్టి, సెన్సిటివ్ కాబట్టి మహిళలకి, ప్రెగ్నెన్సీ లేడీస్కి, చిన్నపిల్లలకి పౌష్టికాహారం అందించే విధంగా ఇలాగా గవర్నమెంట్ స్కీమ్స్ ఏవే తీసుకుంటున్నారో అందులో మీరు కీ రోల్ కూడా ప్లే చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశాన్ని వదిలిపుచ్చుకోవద్దు, నెగిటివ్ మెంటాలిటీ తీసేయండి. ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Thank you.